హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? Welcome back to my channel. Nenu na kutumbam. అందరు ఎట్లున్నారండి? నేనైతే చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ vlogs పెట్టకైతే, ఒక ఎక్కువ తక్కువ అయితే టెన్ డేస్ అవుతుందండి, చాలా రోజులే అయ్యింది. ఇంక ఇప్పుడైతే పెడదామని చెప్పి మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే వ్యూస్ సరిగ్గా రావట్లేవని పెట్టడం లేదు. కొంతమంది అడుగుతూ ఉన్నారు పోస్ట్ చెయ్యి, ఏం కాదు వచ్చే టైంలో వస్తాయి అని అట్లా. అందుకోసం సరే అని చెప్పి నిన్నైతే vlog షూట్ చేశాను. Morning six to night ten వరకు అయితే vlog అయితే షూట్ చేశాను. కొన్ని చోట్ల అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను. vlog అయితే పూర్తిగా చూడండి, చూసే వాళ్ళు కొంచెం లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా. నేనైతే ఎర్లీ మార్నింగ్ అయితే లేవగానే కందిపప్పు అయితే పొయ్యి మీద పెట్టాను, మునక్కాయ పప్పు చేద్దామని చెప్పి. ఇంకా రైస్ కూడా కుక్కర్లోనే పెట్టాను. ఇంక ఇక్కడైతే రాగి దోశ చేద్దామని చెప్పి రాగి పిండి కొంచెం గోధుమ పిండి రెండు కలిపి పెడుతున్నాను. కొంచెం కలిపి కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మనం పెట్టామంటే మనకి దోశలు అనేవి ఈజీగా ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్ దోశ అన్నమాట. ఇది అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఎందుకంటే నేనేం టిఫిన్కి నానబెట్టి ఉంచలేదన్నమాట. అందుకోసం ఇంకా అది గుర్తొచ్చి అది చేశాను. ఇంకా సాంబార్ అయితే పొయ్యి పైన వేసాను, పోపు పెట్టేశాను, దోశలు వేద్దామని పెనం కూడా పెట్టాను. పప్పు అయితే ఉడికిపోయింది, రుబ్బి పెట్టుకున్నాను. మా పొద్దు పొద్దునైతే మామూలుగా హడావుడిగా ఉండదు. ఇంక ఇక్కడ నా కొడుకు చూడండి, లేవ్వమంటే అస్సలు లేవడం లేదు. టైం అయితే సెవెన్ దాటిపోయింది. లేవు నాన్న లేవు నాన్న అని బతిలాడుతూ ఉంటే రాత్రి పడుకునే ముందేమో మమ్మీ నన్ను తొందరగా లేపు అని చెప్తాడు. ఇంకా మార్నింగ్ లేపేటప్పుడేమో అస్సలు లేవ లేవడనమాట, సతాయిస్తాడు. అది ఏ కాలం అయినా సరే, ఈ కాలం అంటే చలికాలం లేస్తలేరు అని అనుకుంటున్నారేమో, లేచి నా ట్యాగ్ చేసి మళ్ళీ అట్లనే ఎట్లా పడుకున్నాడు చూడండి. చాలా క్యూట్ అనిపిస్తాడు నాకు, చాలా ముద్దొస్తాడు నా కొడుకు అయితే. ఇట్లా చేస్తూ ఉంటే కోపం అనేది అస్సలు రాదు, కానీ టైం పాస్ అవుతూ ఉంటుంది కదా, స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంకా తప్పదనమాట. బెదిరియక ఇంకా తిట్టి అట్లా ఇట్లా చేసి లేపుతానమాట ఫోర్స్తోని. వెళ్ళేటప్పుడు ఎంత డల్గా వెళ్తాడో వచ్చేటప్పుడు అంత యాక్టివ్గా వస్తాడు స్కూల్ నుండి. పిల్లలు ఇద్దరు అంతే. పాపదైతే ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా నిన్న లంచ్కి అయితే ఇది పెట్టాను, ఆల్రెడీ చూసి ఉంటారు. నేను లాంగ్ వీడియోస్ అయితే పెట్టడం లేదు, కానీ టెన్ డేస్ నుండి షార్ట్ వీడియోస్ అయితే రెగ్యులర్గా పెడతా ఉన్నాను. షార్ట్ వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you so much. Surf చాలా ఇదే
చాలు ఎంజాయ్ చేయి.
ఎంజాయ్ చేసుకోవాలా. పది రూపాయల సర్ఫ్ ఒకటేసరికి అవుతుంది, రాత్రికి తీసుకురా సరేనా? లిక్విడ్ తీసుకురా, ఖర్చు పీ మరి.
సంసారం ఎట్లా చేస్తుర్రో కానీ సర్ఫ్కే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు నెలకు.
అయ్యో నెల రోజులు కూడా వస్తలేదు లిక్విడ్ డబ్బా.
మొగోళ్ళ బతుకులు ఆగం.
ఎందుకు? సర్ఫ్ లిక్విడ్ కోసమా?
ఆ,
బట్ట గిన్నె అది బట్టలు ఉతికే లిక్విడ్ కోసం. ఈరోజు ఆకుకూర వండుతాయి, మెంతం కూర తెంపుతా ఈరోజు అన్నమాట సంగతి అయితే. ఇక్కడ మా ఆయన సర్ఫ్ తెమ్మంటే ఏదో అర్జెంట్ ఉందని ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. తర్వాత డీమార్ట్ నుండి లిక్విడ్ తీసుకొని వస్తారు. నేను ఎప్పుడు లిక్విడే వాడుతూ ఉంటాను, రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు. అర్జెంట్ ఉందని చెప్పి అదొక చిన్న ప్యాకెట్ అయితే తీసుకొని ఇచ్చారు. అట్లా కామెడీగా ఫన్గా ఉంటుందని యాడ్ చేశాను ఆ క్లిప్ అయితే. ఇంకా మా హస్బెండ్ నైట్ అన్నం చాలా ఉండనమాట, అది పులిహోర చేయమని చెప్తే సరే అని పులిహోర చేశాను అనమాట. పులిహోర అంటే చాలా ఇష్టం మా ఆయనకైతే. ఇంకా పులిహోర టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఒక్కొక్కసారి అసలు టిఫిన్స్ ఏదో ఒకటి ఉండాల్సిందే, కానీ ఒక్కొక్కసారి తప్పదండి. అన్నం మిగిలినప్పుడు ఇంకా అన్నం తినక తప్పదనమాట. ఇంకా మా ఆయన ఇంకా నువ్వు ఒక్కరోజు టిఫిన్ చేయకపోతే ఎప్పుడు ఎన్ని రోజులు చేయలేదు అన్నట్టు ఒక్కొక్కసారి తిడుతూ ఉంటారు అనమాట.
అట్లా కాదు మామ, అది అంటే మనకు రోల్ వేసిన తర్వాత ఎంత విడ్త్లో వస్తుంది.
కానీ ఇంకా పులిహోర చేస్తే మంచిగా నవ్వుకుంటా తినేస్తాడు అనమాట. ఇంకా మొత్తానికి స్టోర్కి అయితే బయలుదేరి వెళ్తున్నారనమాట. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే thank you so much friends. Support చేస్తున్న వాళ్ళకి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా thank you so much. ఇంక ఇక్కడైతే వాషింగ్ ఏరియా, వాషింగ్ మిషన్ ఉండే ఏరియా మొత్తము వర్షాకాలం వర్షం వచ్చినట్టుగా ఉండే కదండి నిన్న మొన్న ఒక వన్ వీక్ అంతా. ఇంకా అట్లా ఇక్కడ మొత్తము వర్షం వచ్చినా రాకపోయినా అప్పుడప్పుడు ఇంకా కడుక్కోవాలి. వన్ వీక్ ఒకసారి కడుగుతూ ఉంటాను అనమాట నేను. ఇంకా హార్పిక్ అది వేసి మంచిగా కడిగి కడిగేసాను. ఇంక ఇదైతే ఈవినింగ్ స్కూల్ నుండి మా బాబుని తీసుకొని వచ్చేటప్పుడు మా ఆయన ఇది నేను ఆర్డర్ పెట్టున్నాను అనమాట మీషోలో. చాలా బాగా వచ్చింది క్లాత్ అండ్ ప్యాంట్ క్లాత్ బాగుంది, పై కుర్తా పైజామా రెండు మంచిగా ఉన్నాయి అనమాట. క్లాత్ అయితే మీరు సెర్చ్ చేయండి, మీషోలో తీసుకున్నాను నేనైతే, రెగ్యులర్ కస్టమర్ అనమాట మీషోలో. ఇంకా వైట్ది కూడా నేను కుర్తా పైజామా ఆర్డర్ పెట్టాలనుకుంటున్నా. ఇంకా ఇక్కడైతే బయట నేను మార్నింగ్ చెప్పాను కదా మెంతి కూర తెంపుతా రాయి నైట్ వండుతా అని మా ఆయనకి. ఇంక ఇక్కడైతే తెంపాను అనమాట, మొత్తం దాన్ని పీకాను. అంటే అది చిన్నగా లేదు పెద్దగా ఉంది కాబట్టి పీకాను అనమాట, సగానికి కట్ చేయలేదు, మొత్తం పీకేసి తీసుకొచ్చాను. ఆకాకు తెంపి పప్పు చేద్దామని. ఇంక ఈరోజు అయితే అంటే రేపు, ఇది ఈరోజు అప్లోడ్ చేస్తున్నా కదా, ఈరోజు నా కొడుకుకి జీక్వే టెస్ట్ ఏదో క్విజ్ ఉందంట, అందుకోసం ట్యూషన్కి రాను నేను వెళ్ళను అని చెప్పి ఇంక ఇక్కడైతే బయలుదేరి ఇంకా మా పాప అయితే వెళ్తుందనమాట. నా కొడుకు పోలేదు, వాళ్ళ ఫ్రెండ్స్తో వీడియో కాల్ చేసుకొని గ్రూప్గా చదువుకుంటూ ఉంటారనమాట. ఇంకా మా పాప అయితే బయలుదేరింది. ఈరోజు మా బాబు ట్యూషన్కి అయితే బయలుదేరలేదనమాట. వెదర్ అయితే క్లైమేట్ చాలా బాగుంది, చల్లగా ఉన్నా సరే ఇట్లా ఉన్నప్పుడు వేడివేడి బజ్జీలు లేదంటే పకోడీ బస్సు ఉంటుందిలేండి.
ఉన్నాయా నానా? ఉన్నాయా ఫ్లవర్స్?
తెచ్చి చూద్దాం. జోబులు వేసుకొని వచ్చినావు, లీవ్స్ తెచ్చినావా? ఇది మొన్న తెచ్చినాయేమో ఫ్రెష్ లేకుండా ఆరిపోయినట్టు అయినాయి. ఇంతేనా? ఇవే ఉన్నాయా? అరే
అవే ఉన్నాయి.
ఈ ఒక్క ఫ్లవరే ఉందా?
అవును మ్యామ్.
వామ్మో, ఒక్క ఫ్లవర్తో ఏం నూనె కాయాలరా నేను. చూసిరు కదా, మా డాడీ వేసిపోయిన మెంతి కూర ఈరోజు తెంపిన అనమాట. రేపు మెంతి కూర, ఆ మెంతి ఆకు పప్పు చేస్తా. టమాటా కర్రీలు అయితే చాలాసార్లు వేసిన, టమాటా కర్రీలా, వంకాయ కర్రీలా, ఆలు కర్రీలు అయితే మస్తు సార్లు వేసిన. ఇంక ఇప్పుడైతే నేను రేపు మార్నింగ్ మెంతి ఆకు పప్పు చేస్తా. పప్పుకు సరిపోయేంత వచ్చింది.
కొడుకు అయితే ఇంకా స్నాక్స్తో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా నేనైతే అవి రెండు ఇవి రెండు ఇచ్చి ఇంకా కవర్స్ తీసి పెట్టేశాను అక్కడ స్నాక్స్వి. ఇంకా తర్వాత ఇక్కడ ఒక మంచి హెయిర్ గ్రోత్ ఆయిల్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు షేర్ చేసిన దానికంటే కూడా ఫాస్ట్ హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. ఇది తప్పకుండా ట్రై చేయండి. క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం నూనె, తర్వాత మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె, తర్వాత కొబ్బరి నూనె అనమాట. ఇవి తీసుకోవాలి. ఇవి తీసుకొని అంటే మనం ఒక గ్లాస్ కొబ్బ కోకోనట్ ఆయిల్ తీసుకుంటే ఒక చిన్న సగం హాఫ్ హాఫ్ గ్లాస్ అంతా ఆయిల్స్ తీసుకోవాలి. ఆముదం నూనె కానీ మస్టర్డ్ ఆయిల్ కానీ, మస్టర్డ్ ఆయిల్ అయితే కొంచెం ఇంకా తక్కువే తీసుకోవాలి, అది కొంచెం వేడి అవుతుంది కాబట్టి. ఇంక ఇది స్టవ్ పైన పెట్టాను. అది వేడయ్యేలోపు మిల్క్ ప్యాకెట్స్ రెండు ఉండే అనమాట. ఇంకా సడన్గా గుర్తొచ్చింది, నా పాపకి రసగుల్లా స్వీట్ అంటే మస్తు ఇష్టం అనమాట. రసమలై అయినా రసగుల్లా అన్నా, మొన్ననే రసమలై చేశాను కాబట్టి ఇంకా రసగుల్లా చేద్దామని మిల్క్ అయితే స్టవ్ పైన పెట్టాను. ఇంకో స్టవ్ పైన ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత, మరీ హీట్ అవ్వద్దండి, మామూలుగా హీట్ అయిన తర్వాత అలోవీరా, తర్వాత కరివేపాకు, మందార పువ్వులు, మందార ఆకులు, తర్వాత ఫ్లాక్సీ సీడ్స్ అవే అండి, అవిసె గింజలు, తర్వాత సబ్జా గింజలు, ఇంకా మెంతులు, ఇవన్నీ యాడ్ చేసుకున్నానండి నేను. యాడ్ చేసుకొని మంచిగా దాన్ని కాగనిస్తున్నాను నూనెను. ఇది తర్వాత ఇది మనకు నిమ్మరసం పిండితే, నిమ్మరసం కానీ వెనిగర్ కానీ పిండితే మనకి పాలనేవి విరిగిపోతాయి. ఇంకా విరిగిన తర్వాత ఇట్లా ఒక స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకొని ఒక కాటన్ క్లాత్లో వేసి టైట్గా కట్టి ఒక ఒక half an hour one hour అట్లా ఉంచాలి. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే సరిపోతుంది. వడగట్టుకున్నానండి. కలర్ కూడా స్మెల్ కూడా ఎంత బాగుంటుందంటే ఆవ నూనె, ఇది అలోవీరా, నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది. ఈ చలికాలంలో చుండ్రు కూడా లేకుండా మంచిగా ఉంచుతుంది అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిందే అదైతే నేను యూజ్ చేసి మీకు చెప్తున్నాను. ఇంక ఇక్కడ పన్నీర్ అయితే ఇలా చేతితో మెదుపుకోవాలి, అది స్మూత్గా అవుతుంది అనమాట. స్మూత్గా అయిన తర్వాత మనకు తెలుస్తుంది చూడండి, ఇలా మెత్తగా మంచిగా అవుతుంది. అప్పుడు బాల్స్ లాగా చేసుకోవాలి.
ఈ రసగుల్లా స్వీట్ చేసుకోవడానికి ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్లో మనకి రెడీ అయిపోతాయి. చాలా ఈజీ, కొత్తగా చేసే వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇది దివాళీకి ఎక్కువ చేస్తూ ఉంటారని విన్నాను నేనైతే. అది ఎట్ సైడ్ వాళ్ళు చేస్తారో నాకు తెలియదు, కానీ ఎవరమైనా చేసుకోవచ్చు కదా. చాలా ఈజీ, చాలా బాగుంటుంది, ఒంటిలో కూడా చలువ చేస్తుంది. గులాబ్ జామ్ టైపే ఇది కూడా. చూడండి, నాకైతే హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్కి ఇన్ని అయినాయి అనమాట, సిక్స్ అయినాయి. ఇంకా తర్వాత షుగర్, మనం షుగర్ సిరప్ ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకొని, ఇది మరి పాకం రావాలి అట్లాంటి రూల్స్ అయితే ఏం లేవు. అది షుగర్ సిరప్ మరుగుతూ ఉన్నప్పుడు మనం ఈ బాల్స్ని వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అది ఉడుకుతున్నప్పుడు కొంచెం ఉబ్బి పెద్దగా అవుతాయి అన్నమాట బాల్స్. ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయాయి అనమాట. ఇవి వేడిగా ఉన్నప్పుడు కొంచెం దాన్ని చల్లారనిచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటాయి. ట్రై చేయండి. ఇక్కడ రైస్ అయితే పెట్టేసాను కుక్కర్లో. కుక్కర్లో వండితేనే మంచిగా అవుతుంది అన్నము. ఇడ్లీ పిండి అయితే మిక్సీ పట్టాలి మినప్పప్పు. ఇంక ఈలోపు మా ఆయన ఫోన్ చేసి ఎగ్స్ బాయిల్ చేసి పెట్టి ఫ్రై చేయమని చెప్పారనమాట. అందుకోసం ఇంకా మార్నింగ్ది పప్పుచారు, మునక్కాయల పప్పుచారు, రైస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెం పచ్చడి అది కూడా ఉన్నదనమాట. ఇంకా దాని సైడ్కి ఎగ్స్ బాయిల్ చేసి ఇలా ఫ్రై చేస్తే మా ఆయనకి ఇష్టం అనమాట. ఇంకా ఫ్రై చేసేసాను. ఇంకా వచ్చేటప్పుడు మా ఆయన అయితే వెజిటేబుల్స్ తీసుకొని వచ్చారనమాట. యాపిల్ ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు వెజిటేబుల్స్తో పాటు, ఆనియన్స్ ఇవన్నీ కొన్ని నాకు అవసరం అన్నీ తీసుకొని వచ్చారనమాట. ఇది చల్లారిన తర్వాత ఇలా బౌల్లో వేసుకొని తింటే సూపర్ సూపర్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. నేను చేశానని మా పిల్లలకు తెలియదు అనమాట. నైట్ ఇచ్చేసరికి ఫుల్ ఖుషి అయిపోయారు.
ఎట్లుంది
బాగుంది,
ఎక్స్ప్రెషన్ ఇయ్యే?
బాగుంది,
సూపర్ అను చైతోని.
సూపర్ అన్న, బాగుంది అన్న.
మంచిగానవే. అసలు చేసిందే నా అమ్మ కోసం.
మరి నాకెందుకు ఇచ్చినావు?
సూపర్ ఉంది మమ్మీ.
Thank you.
చాలా రోజుల తర్వాత తిందాం అనుకుని ఈరోజు చేసింది. సూపర్ ఉంది నిజంగా.